మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు ప్రైవేటు కాలేజీలు వద్దు, ప్రైవేటు కాలేజీలు వద్దు, ప్రైవేటు కాలేజీలు వద్దు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రమంతటా కూడా ఈ ప్రభుత్వ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం వాళ్ళ సొంత వ్యక్తులు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పరిశీలకులు, పెద్దలు, గౌరవనీయులు ధనంజయ అన్నగారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా మండల కన్వీనర్సు, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా అన్ని అనుబంధ సంస్థల సభ్యులకు, మా సోదరీమణులకు, సోదరులకు, కార్యకర్తలకు, కావలి నియోజకవర్గ ప్రజలకు ఈరోజు పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మేము చెప్పిన వెంటనే ఈరోజు వేలాదిగా మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా రావటం, దీనికి నిరసన తెలియజేయటం నిజంగా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు మన పేద పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి డాక్టర్స్ గాను, ఇంజనీర్గా గాను, లాయర్గా గాను, సీఏగా గాను, ఐఏఎస్గా గాను తయారవ్వాలని చెప్పి ఉన్నత విద్య చదువుకునే దానికి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు చదువుకునే దానికి ఎంతటి ఫీజు అయినా సరే ఆ కాలేజీలో నేనున్నాను, నేను చదివిస్తాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్లో వాటి రూపురేఖలు మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడో, సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడో, ఈరోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలకు పోతారు, వారి కుటుంబాలు బాగవుతాయి అని తలంచి ఈరోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గతంలో పదకొండు కాలేజీలు ఉంటే పదిహేడు కాలేజీలు శాంక్షన్ చేయించి వాటికి ల్యాండ్ కేటాయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీలు ప్రారంభించి అడ్మిషన్స్ చేయించి ఇంకొక ఆరు కాలేజీలు వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాట్లు ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశలో ఉంటే వాటిని ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే ఆ కాలేజీలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫ్రీ ఉచిత సీట్లు వస్తాయి. వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి. వాటికి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం వైద్యం అందించవచ్చు అని ఒక మంచి సదు సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తులని తన వాళ్ళకి, తన తొత్తులకి ఈరోజు ప్రైవేటు పరం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సబబని కూడా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని ఈరోజు మా నిరసనతోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, పేద ప్రజలకు మంచి జరగాలి, ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేశాం.
దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది, ఉచితంగా సీట్లు వస్తాయి అని ఒక మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాల సేకరణ కూడా ప్రారంభించడం జరిగింది. కావలి నియోజకవర్గంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మీద అక్రమ కేసులు పెట్టినందువల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా మా నాయకులందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో ఈ కార్యక్రమాన్ని కూడా చేసి కోటి సంతకాల సేకరణని ఏ విధంగా చేశారో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి. ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి. ఈ కాలేజీని ప్రభుత్వ పరం కాకుండా ఇచ్చిన జీవోలన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వానికే, సారీ ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వానికే ఈ కాలేజీ ఉండేటట్టు, ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాలేజీ భారము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు, ఎం గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు, గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటినీ కూడా నడపలేమని మీరు ప్రైవేట్ పరం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. చేసేదాన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, పోలీసు డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రజలకు కావచ్చు, కావలి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, మా నాయకులందరికీ, మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుతున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.